జలముల్ని దేవుడు వేరుపరిచాడు. జలములకు దేవుడు ఎలా చెప్తే ఎలా వింటున్నాయో ఆ జలములు దేవుని వాక్యంలో నుంచి ఆరు విషయాలు ఆదికాండం మొదటి అధ్యాయము ఇరవయో వచనంలో ఈ విధంగా రాయబడింది. దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా చాలండి. జలములు దేవుని మాట వింటున్నాయండి. సముద్రాలు దేవుని మాట వింటున్నాయండి. ఎలా వింటున్నాయి అవి? సముద్రాలకు దేవుడు ఏం చెప్పాడు? అవి ఎలా వింటున్నాయి దేవుని మాటలో? వాటిలోంచి ఆరు పాఠాలు నేర్చుకోబోతున్నాం ప్రియులారా. మొట్టమొదటిగా సృష్టిలోనే దేవుడు ఐదవ రోజున జలములలో జీవము కలిగి చలించు వాటిని ఆకాశ విశాలములో ఎగిరేటటువంటి పక్షుల్ని ఆయన చేశారు. ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే జలముల్లో జీవము కలిగి చలించేవి ఏంటవి? చేపలున్నాయి, ఇంకా రొయ్యలున్నాయి, ఇంకా పీతలు ఉన్నాయి, నత్తలు ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి, చిన్ని చిన్ని పాములు ఉన్నాయి. ఇవన్నీ దేవుడు పుట్టించాడు. కానీ అక్కడ ఏమనుంది బైబిల్లో? ఇవన్నిటినీ దేవుడే పుట్టించాడు, కానీ దేవుడు జలములకు ఆజ్ఞిచ్చారంట. ఇప్పుడు చదువుతారా ఒకసారి? అది అర్థం చేసుకోండి. మళ్ళా ఇరవయో వచనం చదవండి. దేవుడు జీవము కలిగి చలించు వాటిని ఎవరు పుట్టించాలి? జలములు సమృద్ధిగా పుట్టించునుగాక. అద్భుతం అండి, ఆలోచించండి ఒకసారి. అవన్నీ దేవుడే చేశాడు, కానీ ఎవరికి ఆజ్ఞిచ్చాడు? ఆ జలములలో జీవము కలిగి అంటే ఏంటి చెప్పండి, ఏం చెప్పుకున్నాం చెప్పండి? ఎంత చెప్పాము? ఆ నాలుగు చెప్పుకున్నాం. నెంబర్ వన్, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు, ఇవన్నిటినీ పుట్టించింది ఎవరో చెప్పనండి? జలములు పుట్టించాయి. దేవునికి స్తోత్రం. ఆ జలములు సమృద్ధిగా పుట్టించును గాక అని పలుకగా ఆ జలములు దేవుని మాట విని పుట్టించాయి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను చెప్పే మాట మొట్టమొదటి పాఠం ఈ జలముల్లో నుంచి జలములకే పుట్టించగలిగే స్వభావాన్ని దేవుడిచ్చాడు. నీకు నాకు కూడా పుట్టించే స్వభావాన్ని ఇచ్చాడు. అంటే మనం పిల్లల్ని కన్నాం అని కాదు, నిజంగానే దేవుడు మనందరికీ పుట్టించే స్వభావాన్ని ఇచ్చాడు, పిల్లల్ని కనగలిగే స్వభావాన్ని ఇచ్చాడు. అది మాత్రమే కాదండి, ఈ ప్రపంచంలో అనేకమైనవి మనం పుట్టించగలం, మనం చెయ్యగలం. ఈ ఈ ప్రపంచంలో దేవుడు సృష్టికర్త, దేవునిలాగే మనం అనేకమైనవి పుట్టించగలం ఈ ప్రపంచంలో. కానీ దురదృష్టవశాత్తు ఈ రోజున లోకంలో చెడ్డవి పుడుతున్నాయి మనలో నుంచి, చెడ్డవి పుడుతున్నాయి మనలోంచి. కానీ పరిశుద్ధత అనేది మనలో నుంచి పుట్టాలి. దేవునికి స్తోత్రం. ఇవన్నీ మనం పుట్టించవలసిన వారమై ఉన్నాం. భక్తి మనలో నుంచి మనం పుట్టించవలసిన వారమై ఉన్నాం. ఒక ప్రత్యేకమైన ప్రార్థనా విధానం దేవుడు నీకు అనుగ్రహించాలి.
దేవుడు నీకు అనుగ్రహించాలి. ఓ ప్రత్యేకమైన విధానాన్ని దేవుడు నీకు అనుగ్రహించినప్పుడు నీలో నుండి అనేకమైన కొత్త కొత్త ఆలోచనలు పుడతాయి, కొత్త కొత్త తలంపులు పుడతాయి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పుడతాయి. నిజంగా దేవుని వాక్యం చదివేటప్పుడు నూతనమైన ఆలోచనలతో దేవుడు నిన్ను నింపేస్తూ ఉంటాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కడవరి వర్షం తొలకరి వర్షం చేత భూమి ఎలాగైతే తడపబడుతుందో, దేవుని ఆలోచనలు నీ మదిలో పుట్టి నువ్వు ఒక నూతనమైన వ్యక్తిగా మారిపోతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నెంబర్ వన్ ఏంటి చెప్పండి? నెంబర్ వన్ ఏంటి చెప్పండి? జలములు జలములు పుట్టించాయి. మనం కూడా ఏం చేయాలి చెప్పండి? నూతనమైనటువంటి విధానాల్ని ఈ లోకంలో పుట్టించవలసిన వారమై ఉన్నాము. దేవునికి స్తోత్రం. సరే, రెండో విషయం, సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరచినప్పుడు. ఇళ్లకు సరిహద్దులు ఉంటాయి, ఊరికి పొలిమేరలు ఉంటాయి. పొలిమేర ఏర్పాటు చేస్తారు. ఈ పొలిమేర ఇక్కడ దాకే, ఈ ఊరు పొలిమేర ఇక్కడ దాకే. కొన్ని చోట్ల పోలీస్ స్టేషన్ పరిధులు ఉంటాయి, పరిధులు. సముద్రాలు ఉన్నాయి. ఆ సముద్రాలకి దేవుడు సరిహద్దులు ఏర్పాటు చేశాడు, హద్దు ఏర్పాటు చేశాడు. నువ్వింతకు మించి ప్రవహించకూడదు. దేవునికి స్తోత్రం. అందుకనే ఆ వార బీచ్ల వారన అంత అద్భుతంగా డ్యాన్సులు వేస్తారు ప్రజలు వెళ్ళి. నిజంగా దేవుడే గనక దానికి హద్దులు నియమించకపోతే ఏమండి, ప్రతిరోజు సునామీ వచ్చేస్తుందంటే ఎవడన్నా బీచ్ వరకు వెళ్ళి డ్యాన్స్ చేస్తాడా? అసలు బీచ్ల జోలికి ఎవడన్నా వెళ్తాడా? అసలు సముద్రం చుట్టుపక్కల ఎవరైనా సరే ఒక్కడైనా కనబడతాడా? అసలు సముద్రం దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరూ బట్టలు ఇప్పేసి శుభ్రంగా స్నానం చేసి ఆడుకొని లోపల దాకా వెళ్ళి ఇంకా లోపల దాకా వెళ్ళి అంత ఆనందంగా ఉండాలంటే ఏంటి? ఆ సముద్రం చాలా పెద్దది, ఆ మహాసముద్రం చాలా పెద్దది. కానీ దేవుడు దానికి ఒక హద్దు ఏర్పాటు చేశాడు. నువ్వు ఇక్కడి దాకే ఉండాలి, నువ్వింతకు మించి ముందుకు రాకూడదు, నువ్వింతకు మించి ముందుకు రాకూడదు, అంతే. దానికి ఒక హద్దు ఏర్పాటు చేయబడింది. అది దేవుని మాట వింది అక్కడంతే. దేవునికి స్తోత్రం. దాని ఇష్టం వచ్చినట్టు ముందుకు వెళ్ళిపోదు, దానికి ఇష్టం వచ్చినట్టు వెనక్కి వెళ్ళిపోదు. దేవుడు ఎక్కడ దాకైతే దానికి హద్దు ఏర్పాటు చేశాడో అక్కడి దాకా అది ప్రవహిస్తుంది, మళ్ళా వెనక్కి వెళ్ళిపోతుంది. ఎంత అద్భుతంగా ఆ జలములు దేవుని మాట వింటున్నాయండి. హద్దు ఉండాలి అంటే ఓకే ప్రభువా అన్నాయి. రెండో పాఠం మనం నేర్చుకోవాల్సింది, నీకు హద్దులు ఉండాలి అంటే ఏమండి ఇష్టపడతారా మనుషులు? నీకు హద్దు ఉండాలి. సముద్రానికి హద్దు లేకపోతే భయంకరంగా ఉంటుంది ఈ ప్రపంచం. మనిషికి కూడా హద్దు లేకపోతే, ఏ మనిషి అయినా హద్దు లేకుండా జీవిస్తుంటే ఈ ప్రపంచాన్ని ఆ మనిషి భయంకరమైన ప్రపంచంగా మార్చేస్తాడు ఆ వ్యక్తి. హిందూ మత ధర్మ ప్రచారకుడు చెప్పాడు స్త్రీల గురించి. అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా చెప్పారు. ఏమనంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పింది ఏంటంటే, కొంతమంది హీరోయిన్లు ఆడియో ఫంక్షన్స్కి అశ్లీలమైనటువంటి వస్త్రాలు ధరించుకొని వస్తున్నారు. అలా ధరించుకొని రావడం మన తెలుగు సంస్కృతి కాదు కదా అని ఆయన అన్నాడు. అలాగే అంతకుముందు ఒక హిందూ మత ధర్మ ప్రచారకుడు కూడా ఏం చెప్పాడంటే, ఇప్పుడు ఉన్నటువంటి స్త్రీలు మోడర్న్ యుగంలోకి వచ్చిన తర్వాత వారికి ఇష్టం వచ్చినటువంటి దుస్తులు, కురుచ దుస్తులు వారు ధరిస్తున్నారు, ఇది మేలుకరమైంది కాదు అని చెప్పారు. ఇవి హద్దులు. దానికి మహిళా సంఘాల వారు ధర్నా చేస్తున్నారు. మాకిష్టమైన దుస్తులు ధరించే హక్కు మాకు లేదా అని బాలసుబ్రహ్మణ్యం తిడుతున్నారు. ఆ హిందూ మత ధర్మ ప్రచారకుణ్ణి కూడా తిడుతున్నారు. ప్రియులారా, అంటే మనుషులకి ఏం పెట్టకూడదు? హద్దులు పెట్టకూడదు. నీ ఇష్టం అనిపోవాలి, నీ ఇష్టం, నీకేమనిపిస్తుంది అంటే వాడు భయంకరమైపోతాడు, వాడు భయంకరమైపోతాడు. ప్రియులారా, నీ ఇష్టం వచ్చినట్టు చేయి అంటే ఆ అమ్మాయి భయంకరమైన అమ్మాయి అమ్మాయి అయిపోద్ది. అందువల్లనే భర్తకైనా హద్దు ఉండాలి, భార్యకైనా హద్దులు ఉండాలి, కొడుకు కూతుర్లకి హద్దులు ఏర్పాటు చేయాలి. ఉన్నాయా ఈ రోజున హద్దులు? హద్దులు ఉన్నాయండి ఈ రోజున మన జీవితాల్లో? జలములకు దేవుడు హద్దు వేస్తే హద్దు మీరి అవి ప్రవహించట్లేదు. ఈరోజు దేవుడు ఆనాడు ఇశ్రాయేలీయులకి ధర్మశాస్త్రం అనే హద్దు వేశాడు. మనకి ఈ పరిశుద్ధ గ్రంథం అనేటటువంటి హద్దు వేశాడు. ఈ హద్దు మీరి మనం ఎవరూ ప్రవర్తించకూడదు. జలములు మాట విన్నాయి, హద్దు వేస్తే హద్దు లోపే ప్రవహిస్తున్నాయి. కానీ మనుషులు మాట వింటలేదు, మనుషులు మాట వింటలేదు. హద్దు దాటిపోతున్నారు చాలామంది, హద్దులు దాటిపోతున్నారు నా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒకసారి ఒక వ్యక్తిని, ఒక దొంగవాడిని మొత్తానికి పరిగెత్తించుకుంటూ వస్తున్నారు. ఒక బంగారు నగలు తాకట్టు పెట్టుకునేటటువంటి ఒక వ్యాపారి, తాకట్టు పెడతారు కదా వడ్డీలకి, అలాగా ఒక బంగారు నగలను తాకట్టు పెట్టించుకునేటటువంటి ఒక వ్యాపారి, కొంచెం పెద్ద షాపులా ఉంది అది. ఈ దొంగ వ్యక్తి ఏం చేశారంటే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఆ షాప్లోకి వెళ్ళిపోయాడు. వెనకాతల పోలీసులు పరిగెత్తిస్తున్నారు ఈయన్ని. ఈలోపు అన్నాడు ఆ సేటు గారితోటి, సేటు గారు సేటు గారు నన్ను తప్పించండి, పోలీసులు నా కోసం వస్తున్నారు, నన్ను ఎలాగైనా సరే తప్పించండి దయచేసి, నన్ను తప్పిస్తే నేను కొట్టేసిన దాంట్లోంచి మీకు యాభై శాతం ఇచ్చేస్తాను అన్నాడు.
చెప్పండి, తప్పించవచ్చా అలాగా? చెప్పాలి మీరు, నోరు ఇప్పాలి మీరు. తప్పించవచ్చా అండి అలాగా? అలా చేయొచ్చా ఎప్పుడైనా? అది అన్యాయమే కదా, అది తప్పే కదా. ఇతను డబ్బులకు ఆశపడ్డాడు. డబ్బులకు ఆశపడి సరే నువ్వు లోపల ఉండని చెప్పి లోపల ఆ పెట్టి తలుపు ఆ పైన గడవేసేసి ఆ తరువాత పోలీసులు వచ్చారు. వచ్చిన తర్వాత వాడు ఇలాగేమైనా వచ్చారంటే ఒక వ్యక్తి ఒక పెద్ద సంచి పట్టుకొని వచ్చాడు, ఇలా వచ్చారంటే అవునండి అవునండి వచ్చాడు, ఇప్పుడు ఇలా వెళ్ళిపోయాడండి అన్నాడు. వెంటనే పోలీసులు వెళ్ళిపోయారు. అతను యాభై శాతం ఇస్తా అన్నాడు కదా అని చెప్పి ఇతను ఏం చేశారంటే మొత్తం ఆ షాపు యొక్క తలుపు మూసాడు. మూసేసి లోపలెట్టి తాళం వేసాడు. ఇప్పుడు తలుపు తీశాడు. దా కూర్చో అన్నాడు. దా తీ, సగం సగం పంచుకుందా నువ్వు కొట్టేసిన దాంట్లో అంటే ఆ సంచి పక్కన పెట్టి ఆ సంచిలో ఉన్న కత్తి తీశాడు. కత్తి తీసి మెడ మీద పెట్టాడు. మెడ మీద పెట్టి అన్నాడు, ఇక్కడున్న బంగారం అంతా నాకు ఇవ్వకపోయావంటే నిన్ను చంపేస్తాను అన్నాడు. కాబట్టి ఎప్పుడైతే మెడ మీద కత్తి పెట్టాడో ఆటోమేటిక్గా చాలా భయం వేసింది. మొత్తం బంగారం అక్కడ ఉన్న డబ్బు అంతా తీసి వాడి చేతిలో పెట్టిన తర్వాత ఆ ఆ తాళం తీసుకొని వాడు వెంటనే పారిపోయాడు. ప్రియులారా, హద్దు దాటాడు. వాడి జీవితంలో కూడా అటువైపు కూడా హద్దు దాటాడు. అయిపోయిందా? నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, జలములు హద్దులో ప్రవహిస్తున్నాయి, మనుషులు హద్దుల్లో ఉండాలి. ఎవరి హద్దుల్లో వారు ఉంటే వారి జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. దేవునికి స్తోత్రం.